నీవు దేవునితో సహవాసం లేకుండా, నువ్వు దేవునితో సంబంధం లేకుండా, సంఘ విశ్వాసులతో సహవాసం లేకుండా నువ్వు ఫలించలేవు. ఎందుకంటే మనకు మనమే జ్ఞానవంతులు కాదు, మనకంటే కూడా జ్ఞానవంతులు ఉన్నారు. మనం ఏం చేయాలి? వాళ్ళ జ్ఞానాన్ని మనం కూడా తెలుసుకోవాలి. నాకు వేరుగా ఉండి మీరేం కూడా చేయలేరు. దేవునికి వేరుగా ఉండి నువ్వేం చేయలేవు. అనుకోవాల్సిందే చేస్తానండి, నువ్వేమి చేయలేవు. దేవునికి మనం వేరుగా ఉండి మనం ఏమి చేయలేం. దేవుని బిడ్డలతో మనం కలిసి ఉండాలి, సహవాసం ఉండాలి. దేవునితో మనకు సహవాసం ఉన్నప్పుడు మాత్రమే మనము ఎదుగుతాం, మన జీవితంలో ఫలిస్తాం. మనం బహుగా ఫలించాలంటే మనము దేవునితో మనము కలిసి మెలిసి జీవించాలి. తర్వాత చూడండి, ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోతాడు. ఒకవేళ దేవుళ్ళు లేకపోతే ఏమవుతుందంటే, ఏ విధంగా